హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ శ్రీలహరి. ఈరోజు నేను శంకు పూలతో మా దేవుడు రెడీ చేద్దాం అనుకుంటున్నానండి. మా బుడ్డిగడి బర్త్డే కండి ఈరోజు. చక్కగా మా ఇంట్లో శంకు పూలు ఈ విధంగా ఇలా పూసిన, చాలా పూలు పూసిన ఈరోజు. సరే, ఈ విధంగా మనం దేవుడిని అలంకరించుకుందాం ఆలోచనతో నేను ఈ విధంగా చక్కగా దేవుడు శంకు పూలు పెట్టేస్తున్నానండి. చాలామంది శంకు పూలతో చేస్తున్నారు కదండి దీపారాధన, నేను కూడా అదే విధంగా శంకు పూలతో చేద్దాం ఆలోచనతో దీపారాధన చేస్తానండి. ఈలో మా చిన్నోడిని బయటికి వెళ్ళి పూలు కోసురమ్మన్నా. చిన్న ఏం తెచ్చా చిన్న? అబ్బా సూపర్ సూపర్ మందారాలు తీసుకొచ్చాడండి. అమ్మవారికి ఇష్టమైన ఎరుపు రంగు మందారాలు, శంకు పూలు, చాలా రకరకాలుగా చాలా చాలా పూలు తీసుకొచ్చాడు మా బంగారం. చిన్న ఏమేమి పూలు కోసుకొచ్చి? మొత్తం మన నర్సరీలో పూలేనా? అక్కడ చూడు నా శంకు పూలు ఎలా పెట్టాను చూసావు, ఎలా ఉన్నాయి శంకు పూలు చిన్ను? ఏంటన్నా వంకర కాడతో కోసుకొచ్చి మంచిగా కోసురమ్మన్నాను కదా నేను ఇలాగా.
అవి అట్టే ఉన్నాయి పెద్ద.
అట్లాగే ఉన్నాయా? మనం మనం పెట్టామంటే మన యూట్యూబ్లో మన వాళ్ళు అందరూ చూసి అబ్బా భలేగా పెట్టింది లహరి అక్క అనాలి. చూసావా ఎర్ర మందారాలు చక్కగా అన్ని రకాలుగా కోసుకొచ్చాడు బంగారం. ఈ విధంగా చక్కగా పెడతాను, అన్ని దేవుళ్ళకి పెడతా.
ఓ మందార పువ్వు వినాయకుడి దగ్గర పెట్టు.
మనం నాన్న ఒక్కసారి పాలు తిప్పేసారమ్మ పొంగుతుంది పరమాన్నం వండుకుంటున్నాం కదా మనం దేవుడి కోసం ఈరోజు. ఇది కూడా చక్కగా పసుపు పూలు, అమ్మవారికి ఇష్టమైన పసుపు పూలు అండి ఇవి. అమ్మవారికి ఇష్టమైన పసుపు పూలు, అన్ని రకాల పూలు కోసుకొచ్చాడు. చిన్న తెల్ల పూలు కూడా కోసుకొచ్చాడు.
అంటే అంతసేపు లేకపోతే
ఈ విధంగా చక్కగా మన దేవుడి అలంకారం మనం చేసుకుంటున్నాం కదండి. ఆ దేవుడి కృప మా పండుగడికి ఎప్పుడూ ఉండాలని, చక్కగా వాడు చక్కగా చదువుకోవాలని. మా చిన్నవాడు షార్ప్ అండి, చాలా బాగా చదువుతాడు చిన్నవాడు. కొంచెం పెద్ద బాబే కొంచెం డల్, వాడు డల్నెస్ కూడా పూర్తి అయిపోద్దండి. వాడు కూడా చక్కగా మంచిగా చదువుతాడు ఈ మధ్య. పండమ్మ నేను చదువుతా పండమ్మ, నాకు గుర్తుంటలేదు పండమ్మ అని పాపం ఫీల్ అవుతున్నాడు. వాడు ఫీల్ అవ్వకూడదు కదండి. పైన ఒకటి పెట్టమన్నాడు, రెండు పండుమ్మ పైన పెట్టవేను చక్కగా అద్దుకోండి. ఎరుపు పెట్టమన్నాడు, పింక్ కూడా పెడతామండి. ఈ మొత్తం కూడా మన నర్సరీ పూలేనండి ఇవన్నీ.
ఇది తీసుకెళ్ళి ఎడబెట్టు.
పెడతా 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 ఇదంతా కూడా మన నర్సరీ పువ్వేనండి.
ఇది ఆడ కాదు, పైన.
ఓకే, ఇక్కడ పెట్టమన్నాడు మా బంగారం. చక్కగా పూలు మొత్తం ఈ విధంగా అలంకారం చేస్తున్నామండి మేము. మేమైతే ఇదే విధంగా అలంకారం చేసామండి.
ఆ గ్యాప్.
మా అలంకారం మీకు.